ఇప్పుడు మీరు అర్ధ కుంభ ఉంటుంది, పూర్ణ కుంభ ఉంటుంది, మహాకుంభ ఉంటుంది.
కుంభ
ఇవన్నీ ఇప్పుడు మనకి పంచాంగం ఉంది.
మూడు అటెండ్ అయ్యాను.
ఇప్పుడు 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు కూడా మనకి పౌర్ణమి ఎప్పుడు వస్తుందా, అమావాస్య ఎప్పుడు వస్తుందా, ఏ తిథి వస్తుందో మేము we can do that.
సో
మనము సాఫ్ట్వేర్లో కూడా ఎన్నో ఆస్ట్రాలజీకి సంబంధించిన యాప్స్ వచ్చినాయి.
ఇది మాత్రం it was terrific.
So that data is there with us, బుక్స్లో ఉన్నాయి. సో నెక్స్ట్ kumbhmela ఎప్పుడు వస్తుంది, అర్ధ kumbhmela ఎప్పుడు వస్తుంది, we have that information.
Right
So మీరు కుంభకు వచ్చి మీరు అందరూ భక్తులు కుంభ ఎక్కడైతే kumbhmela జరుగుతుందో అక్కడ వచ్చి నాగాబాబాతో వాళ్ళతో కలిసి వాళ్ళు మీ సమస్యలు ఏమున్నాయి, మీకు ధర్మ సందేహాలు ఏమైనా ఉంటే వాళ్ళతో అడిగి తెలుసుకొని, వాళ్ళ దగ్గర పవర్ ఉంది, ఎందుకంటే వాళ్ళు దీక్ష చేస్తారు కాబట్టి రెమెడీస్ కూడా వాళ్ళు చెప్తారు.
They don't misuse power.
No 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 వాళ్ళు అడుక్కునేవాళ్ళు.
అందరికి రాంగ్ పర్సెప్షన్ అది మిస్యూజ్ చేస్తారు వాళ్ళు అది.
అది ఏంటంటే స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. 7 ఇంట్లోనే అడుక్కోవాలి దిగంబర్కి, దాని ఎక్కువ పోవద్దు, ఎంత అన్నం వచ్చిందో అంతనే తిని బతకాల, ఆ రోజు అన్నం దొరకకపోతే నువ్వు పస్తుండాలి.
ఓకే, పోవద్దు అంతే.
ఇవన్నీ రూల్స్ ఉన్నాయి. గురువులు స్ట్రిక్ట్గా పెట్టి ఫాలో అయ్యేది నాగా సాంప్రదాయం, వేరేది ఏది కాదు.
ఓకే.